రాజకీయాలలో, రాష్ట్ర రాజకీయాలలో గుణాత్మకమైనటువంటి మార్పు ఈ పద్దెనిమిదవ లోక్సభ మన రాష్ట్ర శాసనసభ ఎన్నికల సందర్భంగా ప్రజలలో మార్పులు చూస్తున్నాం. ఎన్డీఏ కూటమి, నరేంద్ర మోడీ, అమిత్ షాల నాయకత్వం భారతదేశ భవిష్యత్తు, నూట నలభై కోట్ల ప్రజల భవిష్యత్తు అంధకారం కాబోతుంది అనే భయం పదిహేడు కోట్ల మైనారిటీలతో పాటు కోట్లాది మంది క్రైస్తవ మైనారిటీలతో పాటు కోట్లాది మంది రైతులతో పాటు కార్మిక లోకంతో పాటు నిరుద్యోగ విద్యావంతులైన యువకుల్లో ఒక తీవ్రమైనటువంటి ఆందోళన ఉంది. మోడీ అమిత్ షాలు కార్పొరేట్ కంపెనీలకి ఊడిగం చేస్తున్నారు తప్ప దేశ ప్రగతికి ఏ మాత్రము అనుకూలమైన విధానాలు అనుసరించట్లేదని ఆందోళన ఉంది. యావత్తు ప్రపంచం ఇండియా నైతికంగా, రాజకీయంగా, రాజ్యాంగపరంగా, మతపరంగా పతనావస్థకి మోడీ తీసుకెళ్తున్నాడు. భారతదేశంలో ఉన్న భిన్నత్వంలో ఏకత్వం అని ఒక విశిష్టతని, ఐక్యతని మోడీ దెబ్బతీస్తున్నాడు అనేటువంటి పరిస్థితి ఇవాళ ప్రపంచంలో కూడా చర్చ జరుగుతుంది. భారతదేశ ఐక్యతకి ప్రజల మధ్య విభజనవాదాన్ని తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఎన్నికల్లో మోడీ వేసిన రామాలయ పాచిక పారటం లేదు. మూడు కోట్ల మంది ఉండే రాజపుత్రులు లక్షన్నర మంది సభ పెట్టి జై శ్రీరామ్, మోడీని ఓడించండి అనే నినాదాన్ని ఇచ్చారు. అందువల్ల రామాలయం, రాముడు ఒక గౌరవనీయమైనటువంటి చరిష్మా కలిగినటువంటి ఒక వ్యక్తి, ఒక దైవాంశ స్వరూపం. ఆ పేరుతో మోడీకి ఓట్లు రాలవు. రాముడు రాముడే, దేవుడు దేవుడే, ఓట్లు ఓట్లే. ఇవాళ రాముడిని పణంగా పెట్టి దేశంలో అధికారం తెచ్చుకోవాలని మోడీ పాచిక ఉత్తరాది కూడా ఫెయిల్ అవుతుంది.
ఇందాక రామకృష్ణ గారు చెప్పినట్టుగా ఒక చర్చి ఫాదర్కి కల్లో కనపడినటువంటి విధంగా రానున్నది ఇండియా కూటమి ప్రభుత్వం అనే ఒక దృఢ సంకల్పాన్ని మనం అందరం కూడా నమ్మొచ్చు. ప్రజలు కూడా ఆ విధంగా ముందుకు పోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో గుంటూరు పార్లమెంటు సీటు మనం గెలుపుకి లక్ష్యంగా పెట్టుకొని మనం ముందుకు పోవాలి. ఇది ఒక రాజకీయ పోటీ అనే మాట పక్కన పెట్టండి. మనం ఒక్కొక్కసారి మన కృషికి వంద రెట్లు ప్రయోజనం కలిసి వచ్చే విధంగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తులో పెట్టుకొని అహోరాత్రులు ఈ వారం రోజులు ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, గుంటూరు పార్లమెంట్లోనూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం ఓడిపోవాలని ఐదేళ్లుగా మనం ఎలా కృషి చేస్తున్నామో, అలాగే మోడీతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఇవాళ తప్పు చేశారు అనేటువంటి పరిస్థితి ప్రజలు అర్థం చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో మనం ముందుకి సాగడానికి ఉన్న ప్రతి అవకాశాన్ని, ప్రతి ఓటుని మనకు అనుకూలంగా మరల్చుకొని ఇక్కడ మనం పోటీ చేస్తున్నటువంటి ఈ పార్లమెంట్లో కంకి కొడవలి అజయ్ కుమార్కి ఇచ్చినటువంటి మన పార్టీ గుర్తు కంకి కొడవలి మీద, అలాగే మరి గుంటూరు తూర్పు మస్తాన్ వలి మరి అక్కడ కూడా గెలవడానికి పూర్తి అవకాశమైనటువంటి తూర్పు నియోజకవర్గం మీద కూడా పూర్తి స్థాయిలో కేంద్రీకరించాలి. అలాగే మిగిలినటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా మన బాధ్యతల్ని మనం నెరవేర్చాలని చెప్పి అందుకు యావత్తు కార్యకర్తలు సమాయత్తం కావాలని చెప్పి కోరుతున్నాను. Thank you.